అందరికీ నమస్కారం అండి. ముందుగా రామచంద్రపురం కోడలి పిల్ల యూట్యూబ్ ఛానల్ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీరందరూ ఆ బొజ్జ గణపయ్య దయతో ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, అసలు వినాయక చవితి రోజుని చంద్రుని ఎందుకు చూడకూడదు? వినాయకునికి ముఖ్యంగా ఏ ఏ పండ్లు పదార్థాలు నైవేద్యంగా పెట్టాలి? చవితి రోజున చంద్రుని చూసినా ఆ దోషం తొలగిపోవడానికి ఏ శ్లోకం చదువుకోవాలి? వినాయక చవితి పూజ ఏ సమయంలో చేసుకోవాలి? మంచి ముహూర్తం ఎప్పుడు? మనిషి రూపంలో పూజలు అందుకుంటున్న గణపయ్య ఎక్కడ ఉన్నాడో తెలియాలి అంటే ఇలాంటి ఉపయోగకరమైన విషయాలన్నీ కలిపి లాంగ్ వీడియో చేసి రామచంద్రపురం కోడలి పిల్ల యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. మీరందరూ చూసి తెలుసుకుని ఈ వినాయక చవితిని మీ కుటుంబ సభ్యులతో, మీ పిల్లలతో అందరితో కలిసి సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో అర్థవంతంగా చేసుకుంటారని కోరుకుంటున్నానండి. మీ రామచంద్రపురం కోడలి పిల్ల యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తెలియని వాళ్ళకి ఈ విషయాన్ని షేర్ చేయండి.